బట్టి వీళ్ళందరూ ఇలా ఉన్నారు. ఆవు సేనులో మేస్తే దూడ గట్టు మీద మేస్తుందా? కాదా? కాబట్టి వాళ్ళ నాయకుడు ఎలా ఉన్నాడో వాళ్ళ బట్టే వీళ్ళు కూడా అలా తయారయ్యారు. అందరు పిల్ల సైకోలు. ఏమి ఇంకా ఆలోచన అన్నది వదిలేశారు. అంటే ఆయన ఒక పరామర్శకి వెళ్తే రెండు ప్రాణాలు తీసేశారు. ఇందాకే వింటా ఉన్నాను, మూడో తారీఖున మళ్ళా నెల్లూరు పరామర్శ ఉందట, ఇంకోటి ఏదో. అంటే మళ్ళా వెళ్తున్నారంటే పారిపోండ్రో అని చెప్పి ఏదో డైలాగ్ ఉంటది, బాలయ్యబాబు సినిమా అనుకుంటా. అలాగా వాళ్ళు పరామర్శకు కానీ వస్తున్నారు అని అంటే ఇంకా జనాలు పారిపోవాలి. వాళ్ళ కార్యకర్తలకైనా సరే నాయకులకైనా భరోసా ఉందా లేదో ఆ ర్యాలీలో మాకు అర్థం కావట్లా. ఇది అసలు ఒక బాధ్యత కలిగిన నాయకుడు చేయాల్సిన వ్యవహారం కాదు ఇది. దయించి ఇప్పటికైనా మీ ఆలోచన మార్చుకోండి. ఈయన ఇప్పుడు వెళ్ళడానికి గల కారణం ఒకే ఒక్కటి, రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి. జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తి ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి తన బల ప్రదర్శన ఎందుకు చేస్తున్నాడు అంటే రాజకీయంగా అతని ఉనికిని కాపాడుకోవడం కోసం కాదు. ఇలా తిరగడం వల్ల, రప్ప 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 నరికేస్తానని చెప్పడం వల్ల ఈ రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోవాలన్నది ఆయన ఆలోచన జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఒక దురుద్దేశం ఏంటంటే పెట్టుబడులు కోట్లాదిగా వస్తా ఉన్నాయి, వేలాదిగా నుంచి లక్షలాది కోట్లు కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఒక్కొక్కటి గ్రౌండ్ అవుతా ఉంది. మొన్నే కాగ్నిజెంట్ వచ్చింది, ఇంకా వస్తున్నాయి. ఈ వస్తున్న ప్రక్రియలో వారవలేక రాజకీయంగా నిలదొక్కుంటానా లేదని ఒక అభద్రతా భావంతో పెట్టుబడి పెట్టేవాడు భయపడాలని అంటే ఎప్పుడు భయపడతాడు? ఇలాంటి మాటలు మాట్లాడినా, ఇలాంటి చేష్టలు చేస్తే. అందుకే చేస్తున్నాడు ఆయన. ప్రభుత్వం తప్పకుండా చర్యలు ఉంటాయి, కఠినమైన చర్యలు ఉంటాయి. చూస్తున్నాం, ఆయన ఏదో బెంగళూరుకి వెళ్ళిపోయారు, ఆరోగ్యం బాగాలేదని ఏదో హాస్పిటల్ అడ్మిట్ అవుతున్నారని చెప్పారు. ఎక్కడ ఉన్నా తీసుకొస్తారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో యువత ఎంతో విశ్వాసంతో ఓటేస్తున్నారు. పరిశ్రమలు వస్తాయి, ఉపాధి వస్తుంది, తద్వారా వాళ్ళు వాళ్ళ కుటుంబంలో గౌరవంగా జీవించగలుగుతారు, తల్లిదండ్రుల్ని గౌరవపదంగా చూసుకోగలుగుతారని ఎంతో ఆస్త కూటమికి ఓటేసి ఈరోజు పెట్టుబడులన్నీ కూడా మా నాయకులు తీసుకొస్తా ఉంటే ఇలాంటి పనులు చేస్తే చూస్తూ ఊరుకుంటామా? ఊరుకునే పరిస్థితే ఉండదు. మీరు ఏదో ఇలా మాట్లాడితే భయపడే వాళ్ళు కూడా ఎవరు లేరు. కానీ ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు ఆలోచించండి. ఇలాంటి మతి స్థిమితం లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి యొక్క అనుచరగణం చేస్తున్న కార్యక్రమాలు చూడండి, ఏం సందేశం ఇస్తున్నారు? వీళ్ళ రేపు రాజకీయంగా ప్రజలకి అండగా నిలబడేది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇలాంటి కార్యక్రమాలు చేసేవారు రేపు వచ్చి ప్రజలకి భరోసా కల్పించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేది.